అసలు ఎన్టీఆర్లో?
<laughs> ఏమంటివి ఏమంటివి ఎన్టీఆర్లో ఏముంది అంటివా? ఎంత మాట ఎంత మాట. పదమూడు వేల వయసుకే పౌరాణికంలో నటించి ప్రేక్షకులను మెప్పించి సబాస్ అనిపించుకున్న నటుడి పేరేమిటి? ఎన్టీఆర్. పద్దెనిమిదేళ్ల వయసుకే మాస్ డైలాగులు చెప్పి బాక్స్ ఆఫీస్ ను అమ్మతోడు అడ్డంగా నరికిన నటుడి పేరేమిటి? ఎన్టీఆర్. ఇరవై ఏళ్ల వయసుకే ఆడియో ఫంక్షన్ లో పది లక్షల మంది అభిమానులను కల్లారా చూసిన ఏకైక కథానాయకుడి పేరేమిటి? ఎన్టీఆర్. పొడవు తక్కువని బరువు ఎక్కువని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నాడని హేళన చేసిన వాళ్ళని ఏనాడు తన నటనా సామర్థ్యంతో మోయించిన నటులలో ఏముందని అడిగిటియా? ఎంత వివేకమే,
ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము.
ప్రాణం లేని వెండి తెర కూడా ప్రాణం పోసుకొని చూసే విధంగా నటించుట, చలనం లేని కుర్చీ కూడా ఎగిరి గెంతేలా నాట్యం చేయుట, తెలుగు రాష్ట్రం నుండి జపాన్ దేశం వరకు అభిమానులతో జైహో ఎన్టీఆర్ అనిపించుకొనుట. ఎన్నో సినీ పరిశ్రమలున్న భారత చలనచిత్ర పరిశ్రమలో తెలుగు, తమిళ, కన్నడ, జపానీస్, ఇంగ్లీష్ భాష ఏదైనా, Kuchipudi, Bharatanatyam, western, hip hop, Teenmar step ఏదైనా, ప్రేమ, కరుణ, భయానిక, రౌద్రం, వీరం, భావం ఏదైనా, single action, double action, triple action పాత్రలు ఏవైనా తన దాహం తీరే వరకు, అభిమానులు కాళ్ళు ఎగరేసుకునే వరకు రాత్రనక పగలనక కష్టపడేవాడే నందమూరి తారక రామారావు.